4, విశాఖపట్నాన్ని బెస్ట్ టూరిస్ట్ సిటీ, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి కనుక బెస్ట్ టూరిస్ట్ సిటీ చేస్తాం, ప్రపంచంలో అన్ని సిటీల కంటే ధీటుగా, లాస్ ఏంజలస్ కంటే. 5, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా ఆపాము. మిగిలిన భూములు 15,000 ఎకరాల్లో అద్భుతంగా కంపెనీలు తీసుకొచ్చి డెవలప్ చేస్తా. 7,000 కంపెనీ, 700 కంపెనీలు హైదరాబాద్ ప్రపంచమంతా వందల వేల కంపెనీలు ఎలా తీసుకొచ్చానో, బిల్ గేట్స్ని చంద్రబాబు నాయుడికి ఎలా పరిచయం చేశానో, మీ అందరినీ క్వాలిఫైడ్ వాళ్ళందరినీ కంపెనీ సీఈఓలుగా చేస్తాను. 6, ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో 4 లక్షల నిరుద్యోగులు, విజయనగరం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి దాదాపు 10 లక్షల నిరుద్యోగులకి సంవత్సరానికి 2-3 లక్షల మినిమం ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగి లేకుండా చేస్తాను. 7 అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. విశాఖపట్నాన్ని డ్రగ్ సిటీగా చేశారు. 25,000 కేజీలు డ్రగ్స్ వీళ్ళంటారు, చంద్రబాబు నాయుడు వాళ్ళు అంటారు, విజయసాయి రెడ్డి జగన్ తీసుకొచ్చారని. జగను వాళ్ళ టీము ఎంవివి సత్యనారాయణ అంటారు, చంద్రబాబు నాయుడు భరత్ వాళ్ళ తోడలుడు బాలకృష్ణ తోడలుడికి డైరెక్ట్ కనెక్షన్ ఉంది, 1,00,000 కోట్లు డ్రగ్గులని. మొత్తం మీదకి ఇద్దరిలో ఎవరో ఒకరు తెచ్చారు కదా, ఎవరి మాటలు నమ్ముతారు మీరు? చంద్రబాబు నాయుడు గారు అంటారు జగన్మోహన్ రెడ్డి 5 లక్షల కోట్లు దోచుకున్నారని. జగన్మోహన్ రెడ్డి అంటారు చంద్రబాబు నాయుడు క్యాపిటల్ కట్టింది 33,000 ఎకరాలు 303,30,000 కోట్లు బినామీలో పెట్టుకున్నారు అని. మొత్తం మీదకి లక్షల కోట్లు వాళ్ళకి ఆస్తుందని రుజువులు అయిపోయి వేల కోట్లు ఈడీ ఎండోర్స్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద 60 కేసులు, జగన్మోహన్ రెడ్డి గారు 32 కేసులు. నా మీద ఒక్క అవినీతి కేసు ఉందా? నేను చేసిన తప్పు ఒకటే, 5 లక్షల కోట్లు మీడియాలో చెప్పకుండా ప్రజలకు దానం చేయడమే నా తప్ప. మీడియాకి చెప్పి, ఇక్కడ ఒక ఎంపీ ఉండేవాడు, మంచినీళ్ళు ఇస్తే ఎండల్లో చెప్పుకునేవాడు, 1,00,000 రూపాయలు మంచినీళ్ళు ఇచ్చి 10 లక్షలు మీడియా ఖర్చు పెట్టి లైవ్లో. నేను 5 లక్షల కోట్లు ఇచ్చి 2007 దాకా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను 8,000 కోట్లు ఇస్తున్నాను తీసుకోండి అని? వాళ్ళు స్టీల్ ప్లాంట్ సగం భూములు అమ్మేశారు కనుక.